అందరికీ నమస్కారం. నేను మీ doctor Venugopal, consultant physician at Venu Vidya Hospital and managing director of Venu Vidya Hospital. And we are happy, last week ఒక patient, like he's a centering worker, second floor height నుంచి వర్క్ చేస్తూ కింద పడిపోయాడు. సో పడిపోవడం పడిపోవడము పోస్టీరియర్ ఆస్పెక్ట్ అంటే బ్యాక్ సైడ్ ఫాల్ అయ్యాడు. సో డి సిక్స్ వర్టిబ్రే అంటే డార్సోలంబార్ దగ్గర వర్టిబ్రే ఫ్రాక్చర్ అయ్యి, సో అండ్ అట్లనే లెఫ్ట్ I orbital కూడా ఫ్రాక్చర్ అయ్యి, అండ్ రెండు కాళ్ళు కదలకుండా కంప్లీట్ మొబిలైజేషన్ లేకుండా ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకొచ్చారు. సో మన దగ్గర మన దగ్గర స్పైన్ సర్జన్ ఎవాల్యుయేట్ చేసి డి సిక్స్ ఫ్రాక్చర్ అయిందని చెప్పేసి, సో పారాపారసిస్ దానివల్లనే వచ్చిందని ఇమీడియట్గా we done a surgery and తనకి స్పైనల్ స్క్రూస్ అండ్ రాడ్ తోటి ఫిక్సేషన్ చేసి అండ్ నెక్స్ట్ డేనే వాకింగ్ చేయించి థర్డ్ డే సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ చేశాము. So ortho and spine facilities కూడా వేణు విద్య హాస్పిటల్లో ఉన్నాయి. ఇలాంటి సర్వీసెస్ కూడా venu vidya hospital పేషెంట్స్, నా యొక్క పేషెంట్స్ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.